యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మీరు మీ పిల్లల్ని యవనస్తుల కూడికలకు తీసుకుని వెళ్ళండి. అదేవిధంగా ఉజ్జీవ మహాసభలు ఉంటే వాటికి తీసుకుని వెళ్ళండి. అటువంటి వాటి దగ్గరికి వెళ్ళటం వలన వాళ్ళు మారు మనసు పొందటానికి అవకాశాలు ఉంటాయి, మరింత దేవుని గురించి తెలుసుకోవడానికి. అంతేకాకుండా ఏదో ఒక రోజున వాళ్ళ హృదయాల్లో పరివర్తన కలుగుతుంది. తరచుగా ఆ విధంగా అటువంటి మీటింగ్స్ మీరు దగ్గరుండి తీసుకుని వెళ్ళండి, అలా తీసుకురండి. దగ్గరుంటే మంచిది. ఎప్పుడైనా పిల్లలకి తల్లిదండ్రుల దగ్గర ఉండి తీసుకెళ్ళి తీసుకొస్తే మంచిది. లేకపోతే కనుక కొన్నిసార్లు అక్కడ డైవర్ట్ చేసే మరి కొంతమంది స్నేహితులు ఉంటారు. వాళ్ళ వల్ల వాళ్ళు డైవర్ట్ అయిపోతారు. మీరు అనుకుంటారు కూటాలకు వెళ్ళి వచ్చాడు అనుకుంటారు, కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్తారో తెలియదు. కాబట్టి ఈ విధంగా మీరు శ్రద్ధ వహించండి మీ పిల్లల విషయంలో. ఎందుకంటే పిల్లలకి మారు మనసు కావాలి. మారు మనసు గురించి కొన్నిసార్లు మీరు చెప్తే వాళ్ళకి అర్థం కాదు, కానీ మరి ఉజ్జీవ మహాసభలో వాళ్ళు చెప్పే మాటలు, మరి ఆ యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళపైన పనిచేయడం జరుగుతుంది. ఈ విధంగా నా చిన్నతనం నుంచి అనేక మంది మరి రక్షణ పొందడం నేను చూశాను. ఉజ్జీవ మహాసభలకు వెళ్ళిన వాళ్ళు పశ్చాత్తాపడి వాళ్ళ పాపాలు దేవుని దగ్గర ఒప్పుకొని మరి విడిచిపెట్టి రక్షణ మారు మనసు పొందిన వాళ్ళని చూసి ఉన్నాను. ఈ దినమున వాళ్ళు అనేక మంది సేవకులుగా మరి తయారయ్యారు. కొంతమంది మరి వృద్ధులు కూడా అయిపోతున్నారు. కాబట్టి తెలుసుకోండి, మరి దేవుని యొక్క ప్రణాళిక మీ పిల్లల ఎడల ఏ విధంగా ఉందో మీకు తెలియదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ విధంగా చేయండి. ఆ యొక్క ఆశీర్వాదం మీ పైన, మీ కుటుంబం పైన ఖచ్చితంగా ఉంటుంది. దేవుడి మాటలు మీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.